తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురం పట్టణంలో రాక్షసులచే ప్రతిష్ఠించబడిన 3 శివలింగాలు గల అత్యంత ప్రాచీనమైన శక్తివంతమైన వనకంతేశ్వర ఆలయం కలదు. ఈ ఆలయంలో మహాశివుడు 3 గర్భాలయాలలో 3 శివలింగాల రూపములో రాక్షసుల పేర్లతోనే వనేశ్వరుడు, కంతేశ్వరుడు మరియు జలంధేశ్వరుడుగా పిలువబడుతున్నారు. ఈ ఆలయ ప్రవేశ ద్వారం వద్ద గల వినాయకుని విగ్రహం వద్ద మనం చెవిని ఉంచితే ఓంకార శబ్దం వినపడుతుందని స్థానికులు చెబుతున్నారు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసం యూట్యూబ్ సెర్చ్లో 03 శివక్షేత్రము Sreedhar Raju టైప్ చేయండి.